అది క్రికెట్ ఆడే బాల్ లేకుంది సార్ అది. ఇక చేతులు ఏమన్నా నీకు వస్తలేవు. ఇక కాళ్ళు ఇట్లా పెట్టించారు, కాళ్ళు దగ్గరికి వస్తలేవు సారు. రెండిట్లో పెట్టించి గాజులన్నీ వీకిండ్రు, అమ్మెట్టి ఎదిరేసిండ్రు. ఇక ఆడామె మధ్యలో పట్టుకోమ్మ పట్టుకోమ్మ అంటే ఆమె మధ్యలో ఇట్లా నిలబడ్డది, తలకాయ ఇరికించుకున్నది, ఇట్లా లేపిర్రు. ఇక ఈ మళ్ళా కట్టె పెట్టింది కాక ఓసారి ఈడ రెండు కాళ్ళు పెట్టిర్రు, ఓసారి మళ్ళా కట్టె మీద కళ్ళగలదని ఇట్లా కాళ్ళు పెట్టిర్రు. ఇక ఆ కాళ్ళకు తలిగిర్రు, ఇది ఇట్లా కట్టేసిర్రు. నేను ఏం చేస్తా, ఇది ఇట్లా మూసిర్రు. ఇంకా నేను ఏం చేస్తా సారు? ఆ దెబ్బల కోపలేక ఎవరెవరు పేరు చెప్పిందంట, నాకైతే మత్తులేదు సారు. మీ కాలు మొక్కుతా, నన్ను ఎట్లనో బయట ఏరి దొంగతనం చేసినట్టుంటే నేను ఆమె చచ్చిపోతా సార్. కానీ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మాత్రం చక్కగా ఎంక్వైరింగ్ చేసుకొచ్చి నా ఇంట్లో ఎవరు పెట్టిరు అదొక్కరు గుర్తు తెచ్చమను. నేను చేసినట్టుంటే నేను మీ ముందరనే చచ్చిపోతా సార్. నాకు ఆ ధైర్యం లేదు, నేను చేయను సార్. నేను అట్లాంటి పనులొద్దు. మీ అసలు కాలు మొక్కి సార్ నాకు లేవు అని నేను పదాలు పంపింటాను.
గట్టిగా చెప్పు.
నేను పదాలు ఇవి నొప్పులు పెట్టినాయి సార్, ఇదంతా తన్నిండ్రు. ఆ పెద్ద సార్ అనేటళ్ళు ఎవరో ఏమో తెల్ల సారు పెక్క పెక్క ఇలా
పోరడు.
పిల్లగాడు ఆడిన పిల్ల ఇదంతా తన్నిరు సార్. ఇది దమ్మెత్తలే నేను దవాఖాన కోరమని అనుకున్నాము, బయటికి వెళ్ళనిస్తలేరు వాళ్ళు. పెట్రోల్ అషు అంటే పెడతాం బిడ్డ, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావు? నీ మగని నిన్ను నీ బిడ్డని నీ కొడుకును పెట్రోల్ పోసి అంటే పెడతాం, నువ్వు ఎట్లా బయటికి వెళ్తావో చూస్తామే, మా బంగారం మాకు తెచ్చి అని అంటే నేను ఏం చేస్తా సార్ నేను.
ఎవరన్నారు అన్నమాట?
వాళ్ళు ఆయన చెల్లెలు, వాళ్ళ అమ్మ. నేను రేణుక సార్.
పేరు చెప్పు. రేణుక.